ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని E5 N4 road junction దగ్గర అయితే ఉన్నాము. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి వెంకటపాలెం విలేజ్ దగ్గర అయితే ఉంటుంది. ఇక్కడ నా బ్యాక్ సైడ్ లో కనిపిస్తున్న ల్యాండ్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి 21.5 ఎకరాల్లో అయితే ఉంటుంది. ఇక్కడ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ అయితే కడుతున్నారు. ఇది ఇక్కడ కట్టడానికి గల రీజన్ ఏంటంటే దీని పక్క నుండే పాలవాగు అయితే ఫ్లో అవుతూ ఉంటుంది. అందుకని ఇక్కడ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ అయితే కడుతున్నారు. దీన్ని వచ్చేసి ఎన్సీసీ కంపెనీ వాళ్ళు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. నేను ఈ వీడియోలో ఏంటంటే ఈ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ కి సంబంధించి నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకైతే చెప్తాను. ప్రజెంట్ ఇప్పుడు ఏం పనులు జరుగుతున్నాయి, ఎలా ఉందని చెప్పి. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఈ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉందంటే ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు కనిపిస్తున్న రోడ్డు వచ్చేసి N4 road. ఈ ట్రీట్మెంట్ ప్లాంట్కి ఎండింగ్లో E5 road connect అవుతుంది. అంటే N4 E5 road junction దగ్గర ఈ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ అయితే ఉంటుంది, వెంకటపాలెం విలేజ్ దగ్గరలో. లెఫ్ట్ సైడ్ వైపు పాలవాగు కూడా ఫ్లో అవుతుంది. ఇదంతా మీరు చూడండి. ఈ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్కి సంబంధించిన పనులు నెల రోజుల క్రితం నుండి స్టార్ట్ అయినా ఏంటంటే దీనికి సంబంధించిన కాంక్రీట్ వర్క్ ఏంటంటే గతంలోనే 2014-19 టైంలోనే కాంక్రీట్ వర్క్ అయితే చేశారు. అంటే కొంత భాగం వరకు పనులు అయితే జరిగినాయి. ప్రజెంట్ ఇప్పుడు ఈ ఏరియా మొత్తం సైట్ క్లియరెన్స్ చేసుకొని పనులు అయితే మొదలెట్టారు. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఎన్సీసీ కంపెనీ వాళ్ళకైతే వచ్చింది. Amaravati రాజధాని నగరంలో డిజైన్, బిల్డ్ మరియు ఆపరేషన్ కోసం డిబిఓ ప్రతిపాదికన హెడ్ వర్క్స్ అంటే intake well, approach bridge, raw water pumping main, ఇంకా water treatment plant, clear water reservoir, clear water pump హౌస్కి సంబంధించి సివిల్ వర్క్స్, ఇంకా ఇతర అనుబంధ పనుల కోసం మొత్తం 7 సంవత్సరాలు O&M WTPకి తీసుకోవడంతో సహా సర్వే, దర్యాప్తు, ఇంకా డిజైన్, బ్యాలెన్స్ పనుల నిర్మాణం, ఇంకా పరీక్ష, నీటి సరఫరాను ప్రారంభించడం కోసం ఈ మొత్తం కాంట్రాక్ట్ అయితే ఒప్పుకున్నారు ఎన్సీసీ కంపెనీ వాళ్ళు. 411 కోట్ల రూపాయలతో ఇదే టెండర్ దక్కించుకున్నారు ఈ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ నిర్మాణం కోసం. గతంలో జరిగిన కాంక్రీట్ వర్క్కి సంబంధించిన ఇదంతా మీరు చూడొచ్చు. ఈ ఏరియా మొత్తం ఐరన్ రాడ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ సరి చేసుకున్నారు. Amaravati రాజధాని ప్రాంతంలో కొన్ని లొకేషన్స్లో ఏంటంటే వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ అయితే కడుతున్నారు. అందులో ఇది ఒక లొకేషన్ అనమాట. ఇక్కడ నుండి ఫ్లో అవుతున్న కెనాల్ ఏదైతే ఉందో అది వచ్చేసి పాలవాగు అనమాట. ఇక్కడ నుండి మీకు దూరంగా కనిపిస్తుంది చూసారా, అదంతా పాలవాగు. పాలవాగు పక్కనే ఈ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ నిర్మాణం అయితే జరుగుతుంది. దీన్ని మొత్తం 2 సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్. ఈ సైట్ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు. ఇప్పుడిప్పుడే ఈ సైట్ ఏరియాలో ఏంటంటే బ్యాచింగ్ ప్లాంట్ కానీ అలాంటివి రెడీ చేసుకోబోతున్నారు.
నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం 190 MLD వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ అయితే ఇక్కడ కట్టబోతున్నారు. మొత్తం 21.6 ఎకరాల విస్తీర్ణంలో ఇక్కడ ల్యాండ్ అయితే ఉంది. దీని పక్క నుండి ఫ్లో అవుతున్న కెనాల్ ఇది పాలవాగు అని చెప్పా కదా, ఆ పాలవాగు వచ్చేసి దొండపాడు దగ్గర నుండి స్టార్ట్ అయ్యి మనకి పెనుమాక రిజర్వాయర్తో అయితే ఎండ్ అవుతుంది. మొత్తం 16.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే పాలవాగు ఉంటుంది. ఆ పాలవాగు ఫ్లో అయ్యే పక్కనే ఈ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇక్కడ నుండి కన్స్ట్రక్షన్ మెటీరియల్ మొత్తం మీరు చూడొచ్చు. 1 మంత్ బ్యాకే ఈ పనులు అయితే స్టార్ట్ చేశారు. ఇంకా పనులు స్పీడప్ చేయాల్సి అయితే ఉంది. ఈ టాప్ వ్యూలో ఈ ల్యాండ్ మొత్తం మీరు చూడండి ఎలా కనిపిస్తుందో. ఇక్కడ లెఫ్ట్ సైడ్ మీకు రోడ్డు కనిపిస్తుంది, అది N4 road అని చెప్పా కదా. ఇక్కడే E5 road కూడా క్రాస్ అవుతుంది. N4 E5 road junction దగ్గరే ఈ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది N4 road మీకు కనిపిస్తుంది. దీనికి వెంకటపాలెం విలేజ్, కృష్ణాయపాలెం విలేజ్ దగ్గరలో అయితే ఉంటాయి. ఇదే E5 road. E5 road పక్క నుండి అయితే వెళ్తుంది ఈ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్కి. అలాగే ఇదంతా పాలవాగు. అక్కడ మీకు దూరంగా కనిపిస్తుంది వచ్చేసి విజయవాడ వెస్ట్ బైపాస్ అది. ఇది పాలవాగు కనిపిస్తుంది.
ఇక్కడ నుండి ఏరియా మొత్తం మీరు చూడొచ్చు. ఒక పక్క పాలవాగు, అలాగే అటువైపు వెస్ట్ బైపాస్ అదంతా కనిపిస్తుంది. ఎగ్జాక్ట్‌గా ఈ లొకేషన్‌లోనే ఈ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ అయితే కడుతున్నారు. అలాగే Amaravati లో మెరుగైన శానిటేషన్ కోసం 13 సివేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఇంకా ఎల్పిఎస్ జోన్లు మొత్తం 16 జోన్లు అయితే ఉన్నాయి. ఆ 16 జోన్లు ఏంటంటే స్టోమ్ వాటర్ నెట్వర్క్ వచ్చేసి 2359.96 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇంకా వాటర్ సప్లై నెట్వర్క్ వచ్చేసి 2238.46 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇంకా సెవరేజ్ వచ్చేసి 934.89 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇంకా వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్కి సంబంధించిన MLD capacities వచ్చేసి 330.57 MLD కెపాసిటీతో వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ అయితే కడతారు. మొత్తం జోన్లు అన్ని జోన్లు కలుపుకొని. అలాగే రీయూజ్ వాటర్ లైన్ వచ్చేసి 2317.36 కిలోమీటర్లలో రీయూజ్ వాటర్ లైన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ నుండి మీరు చూడండి ఈ కాంక్రీట్ వర్క్స్ ఎలా జరిగినో. 2014-19 టైంలో జరిగిన కాంక్రీట్ వర్క్ అన్నమాట ఇదంతా. అప్పుడేంటంటే 190 MLD treatment plant కట్టాలని చెప్పి ఇక్కడ ప్లాన్ చేసుకున్నారు. సేమ్ అదే ప్లేస్లో ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అంటే కన్స్ట్రక్షన్ మళ్ళీ రీస్టార్ట్ చేశారు.
ఇక్కడ మొత్తం సైట్ క్లియరెన్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మిగతా వర్క్స్ అయితే సివిల్ వర్క్స్ స్టార్ట్ చేసుకోవడం కోసం అంతా రెడీ చేసుకుంటున్నారు. గత నెల రోజుల నుండి ఇక్కడ ఏమేం పనులు జరిగినాయి అంటే, ముందుగా సైట్ క్లియరెన్స్ అయితే చేసుకున్నారు. అలాగే ఇంకొక లొకేషన్లో డీవాటరింగ్ కూడా కంప్లీట్ చేశారు. ఇంకా ఏంటంటే సైట్ క్లియరెన్స్ చేసుకున్న ప్రాంతంలో కాంక్రీట్ వర్క్ జరిగిన ఏదైతే ఏరియా ఉందో అక్కడ ఏంటంటే ఐరన్ మెటీరియల్ మొత్తాన్ని డ్యామేజ్ అన్ని మొత్తం తొలగించి మొత్తం సరి చేసుకున్నారు ఐరన్ మెటీరియల్ని. ఆ పనులు అయితే చేశారు. ఇంకా కన్స్ట్రక్షన్ సైట్ని కూడా రెడీ చేసుకుంటున్నారు ఎన్సిసి కంపెనీ వాళ్ళు. అలాగే ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు వాటర్ ఉన్న ఏరియా కూడా చూడొచ్చు. అక్కడ కూడా కాంక్రీట్ వర్క్ అయితే జరిగింది. ఆ ఏరియా కూడా డీవాటర్ చేయాల్సి ఉంది. ఇక్కడ నుండి కనిపిస్తున్న ఏరియాలోనే కన్స్ట్రక్షన్ సైట్ని అయితే రెడీ చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడే బ్యాచింగ్ ప్లాంట్ని కూడా రెడీ చేసుకొని ఇంకా పనులు అయితే స్పీడప్ చేస్తారు. అలాగే ఈ పనులన్నీ ఇచ్చిన డెడ్ లైన్ ప్రకారం 2 ఇయర్స్లో కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్. ఇక్కడ మీరు చూడొచ్చు, పైపులు కానీ ఆ మెటీరియల్ మొత్తం తీసుకొచ్చి పెట్టుకున్నారు. ఇక్కడంతా కన్స్ట్రక్షన్ సైట్ని రెడీ చేసుకుంటున్నారు. ఈ ఏరియా వైపు మొత్తం కన్స్ట్రక్షన్ మెటీరియల్ అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఇప్పుడిప్పుడే ఏంటంటే Amaravati రాజధాని ప్రాంతంలో ఎల్పిఎస్కి సంబంధించిన పనులు జరుగుతున్నాయి. అలాగే కోర్ క్యాపిటల్ ఏరియాలో బిల్డింగ్స్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. రోడ్లకు సంబంధించిన పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఇంకా కెనాల్స్ కానీ రిజర్వాయర్స్కి సంబంధించిన పనులు అన్ని పనులు అయితే మొదలైనవి. అలాగే ఇప్పుడు ఏంటంటే ఈ ట్రీట్మెంట్ ప్లాంట్స్కి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ అవుతున్నాయి. నేను అన్ని పనులు ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను, పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటని చెప్పి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.